హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు కనీస పెన్షన్ 7500, కేంద్రం కీలక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 గణనీయమైన సంస్కరణలకు గురైంది. ఇది భారతదేశం అంతటా లక్షలాది మంది ప్రైవేటు రంగ కార్మికులకు ఆశ మరియు ఆర్థిక భద్రతను తెచ్చిపెట్టింది. ఒక విప్లవాత్మక చర్యలోని అర్హత కలిగిన ప్రైవేటు రంగ ఉద్యోగులు ఇప్పుడు 7500 కనీస నెలవారీ పెన్షన్ పొందుతారని ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వేతర ఉద్యోగులు కూడా గౌరవంగా మరియు ఆర్థిక సహాయంతో పదవీ విరమణ చేసేలా చూసుకోవడానికి ఇది చాలా కాలంగా ఎదురుచూస్తున్న చర్యగా భావిస్తున్నారు. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహించే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ వ్యవస్థీకృత ప్రైవేటు రంగంలోని పనిచేసే ఉద్యోగులకు పెన్షన్ మద్దతు అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో చాలా మంది రిటైర్ ప్రైవేటు రంగ ఉద్యోగులకు నెలకు 1000 రూపాయల నుంచి 2000 మధ్యలో తక్కువ పెన్షన్ మొత్తాలు పొందారు. ఇది పదవి విరమణ తర్వాత గౌరవప్రదమైన జీవితానికి సరిపోదని నిరూపించబడింది. సవరించిన పెన్షన్ ప్రయోజనానికి అర్హత సాధించడానికి ప్రైవేటు రంగ ఉద్యోగులు ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కొన్ని ప్రమాణాలను కలిగి ఉండాలి. అవేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. వారి సర్వీస్ కాలంలో ఈపీఎఫ్ ద్వారా ఈపీఎస్కి సహకారం అందించి ఉండాలి. కనీసం 10 సంవత్సరాల సేవాకాలం తప్పనిసరి. పెన్షన్ పొందే సమయానికి 58 సంవత్సరాల నిండి ఉండాలి. పదవి విరమణకు ముందు పూర్తి ఈపీఎస్ మొత్తాన్ని ఉపసంహరించుకోకూడదు. ఇలాంటి షరతులన్నీ పాటించిన వారికి 7500 పెన్షన్ అనేది పొందగలరు. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.